గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకువచ్చారని అరకు ఎంపీ డాక్టర్ గుమ్మడి తనుజారాణి తెలిపారు. ఢిల్లీ నుంచి మీడియాతో మాట్లాడారు. పేద ప్రజలకు వైద్యం చేరువ చేయాలనే ఉద్దేశంతో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు.
గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రారంభించి పేద ప్రజలకు అందని ద్రాక్షగా ఉన్న వైద్యాన్ని అందరికీ చేరువగా చేద్దామన్న ఉద్దేశంతో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజెస్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకుని రావడం జరిగింది. అయితే ఇవి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతున్నాయి అన్న టైంలోని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందో అని చెప్పి వాటిని పీపీపీ మోడల్ అంటే ప్రైవేటైజేషన్ చేసే దిశగా వీళ్ళు అడుగులు వేయడం మనందరం చూస్తున్నాం. అయితే దీన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత మూడు నెలలుగా నిర్వహిస్తున్న కోటి సంతకాల కార్యక్రమాన్ని ఈ రోజుతో కంప్లీట్ చేసుకుని ఈ రోజు ప్రతి ఒక్క డిస్టిక్లోని ఆ సంతకాలు చేసిన పేపర్స్ని మెయిన్ ఆఫీస్ అయిన తాడేపల్లికి తరలించడం జరిగింది. అయితే ఇదే ప్రాసెస్లో రేపు పద్దెనిమిదో తారీఖు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మేమందరం కూడా ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి గవర్నర్ గారిని కలవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పార్లమెంట్లో కూడా మూడు మూడు రోజుల ముందు మేము ఫైనాన్స్ మినిస్టర్ని కూడా కలవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు పార్లమెంటరీ లోక్సభ ఫ్లోర్ ఇన్ఛార్జ్ అయిన మిథునన్న కూడా ఈ రోజు ప్రైవేటైజేషన్ గురించి పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. ఇదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పేదల పక్షానే ఉంటుంది. ఇలాంటి ప్రైవేటైజేషన్ కానీ పేదలకు ఎగనెస్ట్ గా ఏ ఏ పని జరిగినా కూడా దాని మీద గలమెత్తి మాట్లాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.